Director Sunil Kumar గారికి కమిషన్
నెక్స్ట్ ఎస్సీ కమిషన్ యొక్క ఇప్పుడు మేము ఒక పిటిషన్స్ మా దగ్గరికి వస్తూ ఉంటాయి. అవి సర్వీస్ మ్యాటర్స్ అవి ఉండొచ్చు, ల్యాండ్ మ్యాటర్స్ అవి ఉండొచ్చు, అట్రాసిటీ మ్యాటర్స్ అవి ఉండొచ్చు. ఎనీ డిస్క్రిమినేషన్ ఎస్సీ ఎంప్లాయీస్కి ఎక్కడ జరిగినా లేకపోతే ఎస్సీ పీపుల్కి ఎక్కడ జరిగినా కమిషన్కి పిటిషన్స్ వస్తాయి. ఆ పిటిషన్స్ని మేము కన్సర్న్ అధికారులకు, జిల్లా లెవెల్లో అయితే కలెక్టర్ గారికి, అదేవిధంగా పోలీస్ శాఖ అయితే superintendent of police, commissioner of police గారికి పంపడం జరుగుతుంది. 30 డేస్లో కానీ, 15 డేస్లో కానీ, 1 వీక్లో కానీ, depends upon the gravity of the కేసుని బట్టి రిపోర్ట్ అడగటం జరుగుతుంది.
ఒక మున్సిపల్ కార్పొరేషన్ జీడబ్ల్యూఎంసీ రెండు మండల్స్ కవర్ అయితే సార్, కొంత రూరల్ మండల్స్ కూడా కాజీపేట, హన్మకొండ అర్బన్ సార్, హసన్పర్తి, ధర్మసాగర్ కొంత రూరల్ మండల్స్ కూడా కవర్ అవుతాయి sir. Total population, SC population as per 2000 levels అయితే 95,236 sir.
Amount కేటాయించడం జరిగింది సార్. అందులో ఎస్సీ సబ్ ప్లాన్ కింద 5,21,78,000 రూపాయలు కేటాయించడం జరిగింది సార్. 70 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది సార్. అందులో మేము 3 కోట్ల
0.8 crore expenditure book అయింది సార్. రిమైనింగ్ అన్ని వర్క్ సార్ ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నాయి సార్. వాటికి కూడా స్ప్లిట్ అప్ ఇవ్వడం జరిగింది సార్. సో అరౌండ్ మొత్తం కార్పొరేషన్ సార్ రెండు జిల్లాల్లో ఉంటాయి సార్, వరంగల్ అండ్ హనంకొండ. 66 వార్డు ఉంటాయి సార్ మన దగ్గర. సో మొత్తం కలిపి సార్ అన్ని వార్డులో సార్ 123 వర్క్ శాంక్షన్ అయినాయి సార్.
సార్.
వాళ్ళ పోస్టు ఇప్పటి వరకు 23లో ఒకటి వేకెంట్ ఉంది.
అవును సార్.
వాళ్ళు ఎందుకు అవ్వట్లేదు?
అది వేకెన్సీ లేకపోవడం వల్ల సార్.
ఎక్కడ వేకెన్సీ లేవు?
ఆ డిపార్ట్మెంట్ సార్ బి ఉంటాయి కదా సార్, అట్లా.
మళ్ళా జస్ట్ ఈ ప్లీజ్ ప్రెసెంట్ your.
అలాగే స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కింద కంప్యూటర్ శిక్షణ కొరకు 2022-23లో సార్ 70 మందికి శిక్షణ ఇచ్చాం సార్. 26,25,000 సార్.
మా అండర్లో ప్రీ మెట్రిక్ హాస్టల్స్ వచ్చేసి 15 హాస్టల్స్ ఉన్నాయి సార్. 9 హాస్టల్స్ వచ్చేసి పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్ ఉన్నాయి. దీంట్లో టోటల్గా 4 హాస్టల్స్ పోస్ట్ మెట్రిక్ ప్రైవేట్ బిల్డింగ్లో ఉన్నాయి. 5 పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్ గవర్నమెంట్ బిల్డింగ్స్లో రన్ అవుతున్నాయి.
109 ఉన్నారు సార్. సో దీంట్లో గెజెటెడ్ 25 ఉన్నారు సార్. అంటే doctors, CHOs, administrative officers. So service point of వ్యూలో సార్ మాకు వచ్చేసరి 82,000 రూపాయలు మేము ఖర్చు చేయడం జరిగింది సార్ ఎస్సీ పాపులేషన్ కొరకు.
22,776 మనము జాబ్ కార్డ్స్ ఇష్యూ చేయడం అయింది సార్. అట్లాగే నెంబర్ ఆఫ్ హౌస్ హోల్డ్స్కు ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయడము టోటల్ 46,486 84 చేశాం సార్. దాంట్లో ఎస్సీస్కు 11,664 చేశాం సార్. అట్లాగే number of workers provided employment total 71,714 చేయడం జరిగింది సార్. దాంట్లో ఎస్సీస్కు 17,461 చేశాం సార్.
4 యూనిట్లు ఇచ్చారు కదా, 4 యూనిట్లలో ఒక్కొక్క యూనిట్ కాస్ట్ ఎంత?
Yes sir, yes sir.
మీరేమో 14,25,000 సబ్సిడీ ప్రధానమంత్రి యోజన కింద వచ్చినాయని చెప్తున్నారు.
25. Yes sir, yes sir.
దాంట్లో ఎన్ని యూనిట్లు మీరు అంటే దానికి 50 లక్షలు చెప్తున్నారు, 20 లక్షలు చెప్తున్నారు.
Yes sir, project cost.
దాంట్లో 14,25,000 సబ్సిడీ వచ్చినాయి అంటున్నారు కదా.
Yes sir, yes sir, yes sir.
ఆ సబ్సిడీలో ఎవరెవరికి ఎంతెంత సబ్సిడీ వచ్చినట్టుగా ఏమన్నా మీ దగ్గర డీటెయిల్ ఉందా?
తీసుకుని వచ్చాను సార్, 5 మినిట్స్లో వచ్చాను సార్, తీసుకుని వచ్చాను.
ఇచ్చిన దాంట్లో కూడా దాదాపు 133 works of value 70.5 lakhs works ఇచ్చాం సార్. స్ట్రిక్ట్లీ ఫాలో అవుతాం టెండర్స్లో. Okay sir, ఓకే సార్,
every 3 మంత్స్కి వస్తుంది వాళ్ళ యొక్క యోగక్షేమాలు వాళ్ళ మీరు మీ దగ్గరకు వస్తుంటారు, మీకు రెగ్యులర్ టచ్లో ఉంటారు.
చెప్తాను సార్. మాకు రెగ్యులర్ టచ్లో ఉంటారు సార్, రెగ్యులర్గా మాతోనే ఉంటారు కాబట్టి టచ్ ఉంటుంది సార్. వాళ్ళు అసోసియేషన్స్ మాకు రిజిస్టర్డ్ అసోసియేషన్స్ ఉంటాయి, ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ కూడా రెండు మూడు ఉన్నాయి సార్. అమికబుల్గానే వాళ్ళు అడిగిన ప్లేస్లో వేరే అసోసియేషన్ యూనియన్స్ను కన్విన్స్ చేసి వాళ్ళు అడిగిన ప్లేస్లు దాదాపు ఇస్తున్నాం సార్.
ఓకే,
అందజేస్తాం సార్.
ఎస్సీలకు ఎంతమందికి అందజేశారు?
సార్, ఇది పాపులేషన్ ప్రతిపాదన పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకి ఇస్తున్నాం సార్.
లే కరెక్టే.
సార్.
దాంట్లో షెడ్యూల్ కులాల వారికి ఎంతమందికి అందజేశారు?
సార్
రిపోర్ట్ సబ్మిట్ చేయండి.
సార్ చేస్తాం సార్,
ఎంతమంది లిస్ట్ అవుట్ చేయండి, సార్ట్ అవుట్ చేసి సెండ్ the report.
పంపిస్తాం sir.
Okay కింద 1200 ఇల్లు శాంక్షన్ అయినారు.
1200 ఇల్లు శాంక్షన్ అయ్యి కంప్లీట్ కూడా అయినాయి సార్. అది సెలక్షన్ ప్రాసెస్ నడుస్తుంది సార్. ఇప్పుడు ఇంకా అలాట్మెంట్ ఇవ్వలేదు సార్ ఇంకా.
పిఎంఈజీపీ వీటన్నిటిలో వేటికి సెక్యూరిటీ తీసుకోం సార్. ఎస్సీ కార్పొరేషన్ కానీ పిఎంఈజీపీ కానీ వేటికి సెక్యూరిటీ అడగం సార్ అసలు. ఇండస్ట్రీస్ కూడా అప్ టు 50 lakhs పిఎంఈజీపీలో కవర్ అవుతున్నాయి సార్. అవి అంతకంటే ఎక్కువ లోన్స్ ఏమన్నా ఉంటే స్టాండప్ ఇండియా కింద వెళ్తాయి సార్ కొన్ని. వాటికి సెక్యూరిటీ అప్ టు 2 crores వరకు అడగం sir. Credit
Who is an advocate? Law graduate is enrolled in any bar council అయినా వాళ్ళని అడ్వకేట్ అంటారు, వాళ్ళకి ఇస్తారు అసలు ఇది.
ఒకవేళ అసైన్మెంట్ ల్యాండ్ ఎవరు కొన్నా
మళ్ళీ రిటర్న్ ఒరిజినల్ బెనిఫిట్స్కి ఇవ్వాలి సార్. ఎస్.
ఇందులో 37 సార్. లాస్ట్ ఇయర్ 24లో సార్ 48 కేసెస్ రిపోర్ట్ అయింది సార్. ఇందులో 39 కేసెస్లో ఛార్జ్ షీట్ వేసాం సార్. ఇవి పీటీలో ఉన్నాయి సార్. సార్ ఒక 8 కేసెస్ మాత్రమే అండర్ ఇన్వెస్టిగేషన్స్ ఉన్నాయి సార్. మిగతావన్నీ కూడా within 60 days within permissible limits complete చేసేసాం సార్.
69 కేసులు రిపోర్ట్ అయినాయి sir. During in 2024 sir మొత్తము 20 కేసులు రిపోర్ట్ అయినాయి సార్. ఇందులో 3 కేసులు ఎస్టీ కేసులు సార్, 17 కేసెస్ ఎస్సీ కేసులు సార్. ఆల్ 17 కేసులు కూడా ఛార్జ్ షీట్ వేసినాం సార్. ఈ 17 కేసులు కూడా ఒకటి దాంట్లో ఎస్ఎస్సి నెంబర్ పెండింగ్ సార్. ఈ 1 వీక్లో వస్తుంది సార్.
కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ మాకు జరిగింది సార్ 22లో. దాంట్లో రిజర్వేషన్ ప్రకారం మాకు 21 పోస్టులు నోటిఫై చేసినాం సార్. దాంట్లో 15% ప్రకారం 4 పోస్టులు కేటాయించడం జరిగింది సార్. అపాయింట్మెంట్స్ కూడా ఇచ్చాం సార్. దాని తర్వాత ఈ ఎక్సైజ్ పాలసీలో ఈ నెంబర్ ఆఫ్ మన షాప్స్ కూడా అలాట్ చేస్తాం సార్. ఈ 21-23కి మన కానీ మళ్ళీ 2 ఇయర్స్ పాలసీ సార్ ఇది. 23-25 కూడా 65 షాపులు ఉంటే 10% కింద మనం 10 షాప్స్ లాస్ట్ 21-23 ఇచ్చాం సార్. 23-25 కూడా ఇచ్చాం సార్.
ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి పథకాలను అమలు చేయడంలో నిరాసక్తత చూపెట్టవద్దు. కమిషన్కి ఉన్న అధికారాలు చాలామంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు తెలుసు. కాబట్టి అందరూ కూడా అధికారులు ప్రభుత్వ ఆదేశాలను ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, ఆ ప్రభుత్వ పథకాలను మనం అమలు చేయాల్సిన బాధ్యత మన అధికారులపై ఎంతైనా ఉంది. షెడ్యూల్ కులాల వాళ్ళు, షెడ్యూల్ తెగల వాళ్ళు పేదవాళ్ళు కాబట్టి ప్రభుత్వాలు కొన్ని స్కీమ్స్ ప్రకటన చేస్తుంటాయి. పోలీసులు అయితే ఎస్సీ ఎస్టీ కేసులు అనుకోండి, రెవెన్యూ అధికారులు అయితే టోటల్ మన జిల్లా యంత్రాంగం సుమారు 44 డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ప్రతి ఒక్క పథకంలో ప్రభుత్వం నుంచి పథకాలు ఇస్తుంటాయి. వాటిని అమలు చేయాలి. ముఖ్యంగా సబ్ప్లాన్ ఏదైతే ఉందో దాన్ని కలెక్టర్ గారు ముఖ్యంగా డిఆర్ఓ కానివ్వండి, రెవెన్యూ కానివ్వండి, మున్సిపాలిటీ కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్ కానివ్వండి, ఏవైతే సబ్ప్లాన్ అనేది ఇంప్లిమెంట్ చేయాలి.
స్పెండ్ చేసి రివ్యూ కండక్ట్ చేసినందుకు మీకు మీ టీం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఇచ్చిన సూచనల్లో భాగంగా ఏవైతే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా పబ్లిసిటీ డెఫినెట్గా ఎన్షూర్ చేసుకుంటాం సార్. అలానే కొంతమంది ఆఫీసర్స్ నుంచి డీటెయిల్ రిపోర్ట్స్ అడిగారు, అవి కూడా కంపైల్ చేసి త్వరలోనే మీకు సబ్మిట్ చేయడం జరుగుతుంది. అండ్ మీరు ఇచ్చిన సజెషన్స్ అన్నీ కూడా మేము డెఫినెట్గా ఫాలో అయ్యి జిల్లాలో ఉన్న అందరికీ కూడా మంచిగా మేము వెల్ఫేర్ స్కీమ్స్, స్పెసిఫికలీ ఎస్సీ కమ్యూనిటీకి కూడా అన్ని స్కీమ్స్ అందించడానికి ఎఫర్ట్స్ పెడతామని తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you sir.